నేడు గుంటూరులో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు గుంటూరు రానున్న చంద్రబాబు సుమారు గంట పాటు అక్కడే ఉండనున్నారు. నరెడ్కో ప్రాపర్టీ షోకు ముఖ్య అతిథిగా చంద్రబాబు పాల్గొననున్నారు. వ్యాపారానికి సంబంధించిన పలు స్టాల్స్ ప్రదర్శనను సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో గుంటూరులో భారీగా పోలీసులు మోహరించారు. నేడు గుంటూరులో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు గుంటూరు రానున్న చంద్రబాబు సుమారు గంట పాటు అక్కడే ఉండనున్నారు. నరెడ్కో ప్రాపర్టీ షోకు ముఖ్య అతిథిగా చంద్రబాబు పాల్గొననున్నారు. వ్యాపారానికి సంబంధించిన పలు స్టాల్స్ ప్రదర్శనను సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో గుంటూరులో భారీగా పోలీసులు మోహరించారు. ఇక ఇదే అంశంపై మన ప్రతినిధి వీరాస్వామి మరింత సమాచారం అందిస్తారు. చెప్పండి వీరాస్వామి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు గుంటూరు పట్టణంలో పర్యటన చేయనున్నారు. నరేడ్కో అనే ప్రాపర్టీ షోకి ప్రదర్శన ఈ రోజు ప్రారంభిస్తారు. పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఉండవల్లిలోని నివాసం నుంచి హెలిప్యాడ్ ద్వారా గుంటూరు చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా రోడ్డు మార్గాన ప్రాపర్టీ షో ఏదైతే ఉందో గుంటూరు పట్టణంలోని చేబ్రోలు హనుమాయమ్మ దగ్గరికి విచ్చేస్తారు. అక్కడ పలు స్టాళ్లను కూడా ప్రారంభించిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో వ్యాపార సంస్థలకు మాత్రం మా ప్రభుత్వం అండగా ఉంది, ఆ అన్ని సదుపాయాలను అన్ని రాయితీలను కూడా కల్పిస్తామని చెప్పేసి ఒక భరోసా నింపే విధంగా ఇక్కడ ప్రకటించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికోసం కూడా భారీగా పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేసి ఉంది. ఆ ఈ నేపథ్యంలో ఇక్కడ మాత్రం వ్యాపార సంబంధానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనువుగా ఉంది. ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి చాలా మంది కూడా పెట్టుబడులు పెట్టేందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో మాత్రం రాజధాని ప్రాంతంలో కూడా ఎక్కువగా ఇక్కడ రియల్ ఎస్టేట్ కూడా విజృంభిస్తుంది, రియల్ ఎస్టేట్ కూడా ఎక్కువగా కొనసాగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ భరోసా నింపే విధంగా మాత్రం ఈ ప్రాపర్టీ షోలో కొన్ని వరాలు జల్లు కురిపించే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో గంట పాటు మాత్రం ఇక్కడ చంద్రబాబు పర్యటన ఉంటుంది. దీనికి సంబంధించిన తర్వాత ఒంటి గంటకి ఇక్కడి నుంచి బయలుదేరేసి ఉండవల్లిలోని తన నివాసానికి వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మాత్రం నరేడ్కో ప్రాపర్టీ షోకి ముఖ్య అతిథిగా చేస్తున్న సమయంలో మాత్రం ఇక్కడ దాదాపు సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన అనేక మంది మాత్రం వ్యాపారవేత్తలు ఇప్పటికే పలు స్టాళ్లను కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళతో కూడా మాట మంచి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అని చెప్పుకోవాల్సిన పరిస్థితి. వాళ్ళకు భరోసా నింపే విధంగా ఈ పర్యటన ఉండబోతుంది.
Right, thank you.